ఆల్రెడీ యాక్షన్లో ఉంది, ఇది ఆల్రెడీ చేసి చూపించాం. రివైవల్ అయిపోయింది, చర్చలు అయిపోయినాయి, డబ్బులు తీసుకొస్తున్నాం, ప్రైవేటీకరణ జరగదని మేము చెప్తున్నాం. సో ఇదేంటంటే we already done it, ఆచరణలో తీసుకొచ్చాం, యాక్టివిటీ స్టార్ట్ అయింది, ఎగ్జిక్యూషన్లోకి వెళ్తున్నాం. So this resolution is not really relevant at this juncture అధ్యక్ష. దయచేసి గౌరవ సభ్యులు ఇది గమనించి వర్డింగ్ అని మార్చుతారంటే మళ్ళీ మళ్ళీ నెక్స్ట్ సెషన్, I mean రేపు తీసుకొచ్చినా మాకు ఎలాంటి ప్రాబ్లం లేదు. కానీ in current format resolution is not relevant.
మీరు పెట్టిన ఏదైతే ప్రతిపాదించిన రెజల్యూషన్ ఉందో ప్రభుత్వం తరఫున, దాన్ని పూర్తిగా దాని మద్దతు దాని మద్దతు మా మా తాలూకా మద్దతు తెలుపుతూ, దాన్ని దాన్ని అంగీకరిస్తూ.
అధ్యక్ష, I would like to thank the house. మేము పెట్టిన తీర్మానానికి ఏకగ్రీవంగా ఆమోదం తెలిపినందుకు I would like to thank the house అధ్యక్ష. నా హృదయపూర్వక ధన్యవాదాలు.
Those who are against, please say no.
No.
Ayes have it, ayes have it. The resolution is adopted.
చాలా రోజుల తర్వాత ప్రజాస్వామ్య వేదికైన శాసనమండలి ఒక గొప్ప సంప్రదాయానికి ఈ రోజు వేదిక అయింది. రాష్ట్ర ప్రయోజనాల విషయంలో అధికార ప్రతిపక్షాలు ఒకే స్వరంతో తీర్మానం చేయడం చారిత్రాత్మకం. స్టీల్ ప్లాంట్ ప్రయోజనాలను కాపాడే దిశగా ప్రభుత్వం ప్రవేశపెట్టిన తీర్మానానికి రాజకీయ పరిణితి కలిగిన వైసీపీ నేత బొత్స సత్యనారాయణ మద్దతు తెలపడం ఈ ఏకాభిప్రాయానికి మరింత బలాన్ని ఇచ్చింది. ఎప్పుడు విభేదాలకు వేదికైన ఈ సభ రాష్ట్ర భవిష్యత్ కోసం ఐక్యతకు ప్రతీకగా నిలవడం ఆంధ్రప్రదేశ్కి ఒక శుభ సూచిక.